ఈరోజు కథ పేరు ఏంటంటే తప్పు ఎవరిది శిక్ష ఎవరికి. తప్పు ఎవరు చేశారు, శిక్ష ఎవరికి వెయ్యాల. తప్పు ఎవరు చేశారు, శిక్ష ఎవరికి వేయాల. ఇది ఆల్రెడీ మనం ఇంతకుముందు చెప్పుకున్నటువంటి కథే, ఇంకొకసారి మళ్ళా మనం రీకాల్ చేసుకుందాం. ఒకరోజు ఒక మహారాజు తన భార్య పుట్టినరోజు సందర్భంగా జనాలందరికీ భోజనాలు పెడదామని నిర్ణయం చేసుకున్నాడు. నిర్ణయం చేసుకొని వంట వాళ్ళని పిలిచాడు. నాయనా, జనం అందరికీ కూడా బాగా వంటలు వండాలా, అందరికీ భోజనం పెట్టాలా, మీరు బాగా వంటలు వండండి, దాంట్లో మాత్రం పాయసం బహుబాగా చేయాలి అని చెప్పాడు రాజుగారు. పాయసం ఎలా చేస్తారంటే జీడిపప్పు, కిస్మిస్, పాల విషయంలో కానీ ఏ విషయంలో కూడా మీరు వెనకాడవద్దు, అన్నీ కరెక్ట్గా వేయాలా, అన్నీ సమపాళ్లల్లో వేసి అందరూ అందరికీ నచ్చే విధంగా మీరు బాగా చేయాలనేసరికల్లా వంట వాళ్ళు అందరూ కూడా తలలూపారు. ఓకే అని చెప్పేసి అన్ని రకాల వంటకాలు చేశారు. ఈ పాయసం చేసేటప్పుడు రాజుగారు చెప్పిన ప్రకారం బాగా జీడిపప్పు దట్టించి వేశారు, కిస్మిస్లు బాగా దట్టించేశారు, పాలు బాగా సమపాళ్లలో బాగా పోశారు. అబ్బా, తింటే పాయసం ఇట్లానే ఉండాలా అన్నట్టుగా చేశారు. ఆ చేసేటప్పుడు ఆకాశంలో ఒక రాబందు, పెద్ద రాబందు అనమాట, ఒక త్రాచుపాముని, పెద్ద తాచుపాముని తాచుపాముని తీసుకొని వెళ్తుంది. కాళ్ళతో పట్టుకొని దాన్ని తినటం కోసం కాళ్ళతో పట్టుకొని ఆకాశంలో ఎగురుతూ ఉంది. ఈ త్రాచుపాము ఏం చేసింది, ఈ డేగకి, రాబందుకి ఒక్కసారి కాలి కాటేద్దామనే ఉద్దేశంతో ఒక్కసారి కాటైపోయింది. కాటైపోయేసరికి అది తప్పించుకుంది. ఆ కాటేసినటువంటి ఆ విషం వచ్చి కరెక్ట్గా ఇక్కడ కింద ఉన్నటువంటి ఆ పాయసంలో పడ్డది. పాయసంలో పడేసరికల్లా పాయసం అంతా ఏమైంది, విషమయమైపోయింది. ఇక ఆ తర్వాత ఆ రాబందు గద్ద ఎటుపోయినాయో తెలియదు మనకు. ఇక్కడ కింద ఇక్కడ ఇక్కడ క్రింద ఏం జరిగింది, రాజుగారు ఏం చేశారు, ఆ పాయసాన్ని తీసుకొచ్చి తలా కొద్దిగా జనమందరికీ పంచాడు. పంచి పెట్టారు. పెట్టి భోజనాలు వాళ్ళు అందరూ వడ్డించారు, అందరూ తిన్నారు.
మరి విషాహార విషాహారం తింటే ఏమవుతుంది? మనుషులు చనిపోతారు. అట్లానే చనిపోయారు. సరే, చనిపోయారు, రాజుగారు ఇలా చేశారు. ఇంతకీ ఇది తప్పు ఎవరిది? రాజుగారిదా, రాణిగారిదా, వంట వాళ్ళదా, తిన్నవాళ్ళదా, రాబందుదా, త్రాచుపాముదా? ఎవరిది? రాజుగారిది అనుకుందాం. రాజుగారిది అంటే పాపం ఆయన ఏం చేశాడు? జనానికి అందరికీ భోజనం పెడదాం అనుకున్నాడు, ఆయన తప్పేం లేదు. మరి రాణిగారిది అంటే పాపం రాణిగారి పుట్టినరోజు కాబట్టి రాజుగారు చేస్తామంటే సరే చెయ్యలే అన్నది. మరి వంట వాళ్ళదా? వంట వాళ్ళదా అంటే వాళ్ళు ఏం చేశారు పాపం, వాళ్ళు వాళ్ళకి కావాల్సినటువంటి రాజుగారు ఇచ్చినటువంటి అన్ని సామాగ్రి తీసుకొచ్చి అన్నీ బాగా వంట చేశారు. మరి తిన్న వాళ్ళదా అంటే వాళ్ళకేం తెలుసు, పాపం రాజుగారు పెడుతున్నారులే అని తిన్నారు. ఈ డౌటు తప్పు ఎవరిది, శిక్ష ఎవరికి వేయాలనే ఈ డౌట్ ఎవరికి వచ్చిందయ్యా అంటే యమధర్మరాజు దగ్గర చిత్రగుప్తుడు ఉంటాడు. ఈ చిత్రగుప్తుడు మరి తప్పు లెక్కలు రాస్తుంటాడు కదా. ఈ తప్పు లెక్కలు రాసే ఏది తప్ప ఒప్ప, ఈ తప్పు ఎవరి ఎవరి పేరు మీద రాయాలి అనేది రాసేటప్పుడు చిత్రగుప్తుడికి ఒక అనుమానం వచ్చింది. ఏమని? ఈ తప్పు ఈ తప్పు చేసింది, ఇంతమంది చనిపోయారు, ఈ తప్పుకి ఎవరి పేరు మీద రాయాలి అని అడుగుతాడు. ఎవరిని అడుగుతాడు? ధర్మ యమధర్మరాజుని అడుగుతాడు. యమధర్మరాజు ఏం సమాధానం చెప్తాడు? ఒక్కసారి ఆలోచించి, తప్పు వీళ్ళందరి మీద ఎవరి మీద లేదు, అందువల్ల ఎవరైతే వారి వారి పనులు చేసుకోకుండా, వాళ్ళ పనులు రోజువారీ చేసే పనులు వాళ్ళు చేయకుండా మాని ఇట్లాంటి సోది సోది వ్యవహారాలన్నీ పెట్టుకొని మాట్లాడుకుంటారో వాళ్ళ పేరు మీద రాయి తప్పు అని యమధర్మరాజు చిత్రగుప్తుడికి చెప్తాడనమాట. అది కథ సారాంశం. ఓకేనా?